Hello friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేయండి. చూసే ముందు అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట వెదర్ వల్ల గొంతు అయితే బాగాలేదు, ఇగ్నోర్ చేసేయండి. ఈరోజు ఎపిసోడ్ ఏంటంటే వాళ్ళ నానమ్మ అయితే బాలు వాళ్ళ నానమ్మ ఇంటికి వస్తుంది. రాగానే బాలు అయితే చాలా హ్యాపీగా తనని ఎత్తుకొని గిరగిరా అయితే తిప్పుతూ ఉంటాడు. ఏ ఆపరా ఆపరా, నేను కళ్ళు తిరుగుతున్నాయి ఆపరా అనగానే ఆపేస్తాడు. ఇంకా వాళ్ళ నానమ్మ అయితే రేపు బాలు మీనాల పెళ్లి రోజు కదా, అందుకే వచ్చాను, ఉన్నంతలో మనం బాలు మీనాలకి పెళ్లి రోజు ఫంక్షన్ చేద్దామని వాళ్ళతో అయితే ఫ్యామిలీతో చెప్తూ ఉంటుంది. చెప్పగానే ఫ్యామిలీ అంతా వాళ్ళ నాన్న సత్యం కూడా అవును ఉన్నంతలో మనం ఫంక్షన్ చేద్దాము, ఇప్పటివరకు వీళ్ళకి ఏ ఫంక్షన్ చేయలేదు కదా అన్నట్టయితే మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడగానే ఇంకా ప్రభావతి అయితే అన్నట్టు మూతి ముక్కు తిప్పుతూ ఉంటుంది. తన గురించి మనకి ఎలాగో తెలిసిందే కదా. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే అవును చేద్దాము, రవి శృతి కూడా మనకు ఉన్నంతలో చేద్దాము, మనం వాళ్ళ కోసం ఏం చేయలేదు కదా చేద్దాము అని వాళ్ళ నాన్నతో అయితే చెప్తూ ఉంటారు. ఇంతలోనే వాళ్ళ నానమ్మ అయితే అంటూ ఉంటుంది, మౌనికను చూసి చాలా రోజులు అవుతుందిరా అని అంటూ ఉంటుంది. అనగానే ఇంకేంటి రేపు ఫంక్షన్కి మౌనికను కూడా పిలుద్దాము అని సత్యం అయితే అంటాడు. అనగానే ఇంకా మీనాకైతే భయం అవుతుంది, ఎందుకంటే మౌనిక పరిస్థితి ఏం బాగాలేదు కదా, ఒకవేళ తను ఫంక్షన్కి వస్తే తన గురించి అందరికీ తెలిసిపోతుందని మీనా అయితే భయపడుతూ ఉంటుంది. అలా భయపడి తను వెంటనే అంటుంది, ఇలా ఫంక్షన్లు అవి ఎందుకు, మనం ఇంట్లోనే చేసుకుందామని మీనా అయితే అంటుంది. అనగానే ప్రభావతి అయితే ఇంకా అందుకుంటుంది, ఏంటి నా కూతుర్ని పిలవడం నీకు ఇష్టం లేదా, ఫంక్షన్ నా కూతురు వస్తుంది అనగానే ఫంక్షన్ వద్దంటున్నా అది ఇది అని అయితే పాపం మీనానైతే అంటూ ఉంటుంది. ఇంకా మీనా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఎందుకంటే మౌనిక వస్తే తన బాధ అందరికీ తెలిసిపోతుంది కదా, ఇంకా సంజు గురించి అయితే బయటపడుతుంది, బయటపడితే బాలు ఆగడు, తనని ఏం చేస్తాడు అన్నట్టయితే మీనా అయితే భయపడి ఫంక్షన్ అయితే వద్దు అని అయితే మీనా చెప్తూ ఉంటుంది. ఇంకా మరి ఫంక్షన్ జరుగుతుందా జరగదా, అందులో ట్విస్ట్ ఏం జరుగుతుందని అయితే మనం చూడాలి. ఇంకా బాలు మీనాకి ఫంక్షన్ అంటే ఆడియన్స్ కూడా హ్యాపీ కదా, కానీ మౌనిక వస్తుందా ఏం జరుగుతుందని అయితే మనం చూద్దాం. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, Tata.